ఒక్కసారి ఊహించుకోండి, ఎర్రటి ఇసుక, కొన్ని మైళ్ళ దూరం వరకు నీటి చుక్క దొరకని ఎడారి. మధ్యాహ్నమైతే 50 డిగ్రీల వేడి. అడుగు తీసి అడుగు వేయాలంటే ప్రాణాలు పోయే పరిస్థితి. రాజస్థాన్ మరియు గుజరాత్ సరిహద్దుల్లోని పరిస్థితి ఇది. అక్కడేముందిలే, అంతా ఇసుకే కదా అనుకున్నాం. కానీ ఫ్రెండ్స్, గత 10 ఏళ్లుగా ఇదే ఎడారిలో ఒక భయంకరమైన సైలెంట్ వార్ జరిగింది. ఈ యుద్ధంలో తుపాకులు లేవు, క్షిపణులు లేవు. కానీ ఇందులో భారత్ సాధించిన విజయం చూసి ప్రపంచ అగ్రరాజ్యం అమెరికా, మన శత్రుదేశం చైనా గజగజ వణికిపోతున్నాయి. నాసా శాస్త్రవేత్తలు సైతం ఇదెలా సాధ్యమని భారత్ వైపు చూస్తున్నారు. భారత్ ఎడారిలో వందలాది కృష్ణ జింకల్ని, నీల్గాయల్ని ఎందుకు వదిలింది? 10 ఏళ్ల తర్వాత ఇస్రో శాటిలైట్ తీసిన ఆ ఫోటోల్లో ఏం కనిపించింది? ఈరోజు ఈ వీడియోలో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన భారత దేశీ బయో ఇంజనీరింగ్ సీక్రెట్ గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. రాజస్థాన్ మరియు కచ్ సరిహద్దులు ఉంటుంది. ఇక్కడ ఇసుక తిన్నెల్లో యుద్ధం చేయడమంటే నరకమే. నీరుండదు, దాక్కోవడానికి చెట్లుండవు, పైగా విపరీతమైన వేడి. మన సైనికులు 50 డిగ్రీల ఎండలో సరిహద్దును కాపలా కాయడమంటే అది ఒక తపస్సు. చైనా తన సరిహద్దుల్లో బిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు చేసి కృత్రిమ వర్షాలు కురిపిస్తోంది, ఎడారిలో చెట్లు నాటుతోంది. అమెరికా తన అత్యాధునిక యంత్రాలతో నీటిని సృష్టించాలని చూస్తోంది. కానీ భారత్ మాత్రం అస్సలు ఖర్చు లేకుండా, ఎటువంటి విదేశీ యంత్రాల సాయం లేకుండా ఒక అద్భుతం చేయాలని డిసైడ్ అయింది. మన స్ట్రాటజిస్టులు మాత్రం మనం ప్రకృతిని ఎందుకు మార్చాలి, ప్రకృతితోనే ఎడారిని ఎందుకు ఓడించకూడదు అని అనుకున్నారు. ఇక్కడే అసలైన ట్విస్టు మొదలైంది. భారత్ తన రహస్య ప్రయోగం కోసం ఎంచుకుంది యంత్రాల్ని కాదు, మన అడవుల్లో తిరిగే కృష్ణ జింకల్ని మరియు నీల్గాయల్ని. వందల సంఖ్యలో ఈ జంతువుల్ని ఎడారిలోని అత్యంత కఠినమైన ప్రాంతాల్లో వదిలిపెట్టారు. అందరూ భారత్కి పిచ్చి పట్టింది, ఈ ఎండలో ఆ మూగజీవాలు చనిపోవడం ఖాయమని అనుకున్నారు. కానీ మన శాస్త్రవేత్తలు ఒక వింతైన న్యాచురల్ ఇంజనీరింగ్ని నమ్మారు. ఎడారి మట్టి ఎండకు కాలిపోయి ఒక గట్టి పొరలా మారుతుంది. వర్షం పడినా ఆ నీరు లోపలికి వెళ్లదు, బయట ప్రవహించి ఆవిరైపోతుంది. కానీ ఈ జింకలు, నీల్గాయలు మందలుగా నడుస్తున్నప్పుడు వాటి పదునైన గిట్టలు ఆ గట్టి పొరను చీలుస్తాయి. దీనివల్ల భూమికి న్యాచురల్ టిల్లింగ్ జరుగుతుంది. భూమిలో కోట్ల కొద్దీ చిన్న రంధ్రాలు ఏర్పడతాయి. ఈ జంతువుల పేడ ఈ ప్రయోగంలో ఒక న్యూక్లియర్ పవర్లా పనిచేసింది. పేడలో నైట్రోజన్, ఫాస్ఫరస్ మరియు పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది బంజరు భూమిని సారవంతంగా మార్చింది. ఈ జంతువులు మేసేటప్పుడు అడవి గడ్డి విత్తనాలను తింటాయి. అవి పేడ ద్వారా ఎడారిలో అక్కడక్కడా పడతాయి. పేడ ఆ విత్తనాలకు ఒక రక్షణ కవచంలా మారి అవి మొలకెత్తడానికి అవసరమైన తేమను అందిస్తుంది. పేడ మట్టిపైన ఒక పొరలా ఉండి ఎండకు మట్టిలోని తేమ ఆవిరి కాకుండా కాపాడుతుంది. నెమ్మదిగా రెండో ఏడాది వచ్చేసరికి అక్కడక్కడా పచ్చటి గడ్డి కనిపించటం మొదలైంది. చైనా గూఢచారి శాటిలైట్లు దీన్ని చూసి ఇదేదో సాధారణంగా మొలిచిన గడ్డి అని కొట్టిపారేశాయి. భారత్ కేవలం జంతువుల్ని వదిలి ఊరుకోలేదు. ఇది ఒక స్మార్ట్ మిషన్. భారత ప్రభుత్వం ఈ ప్రాంతంపై నిరంతరం నిఘా ఉంచటానికి ప్రత్యేకమైన ఏఐ డ్రోన్ నెట్వర్క్ని ఏర్పాటు చేసింది. ప్రతి జంతువు కదలికను, మట్టిలో వస్తున్న మార్పుల్ని ఇస్రో శాటిలైట్లు 24 గంటలు రికార్డ్ చేశాయి. ఇది కేవలం పర్యావరణ ప్రాజెక్టు కాదు, ఇది ఒక డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్. మన సైన్యం ఈ పచ్చదనం చాటున రహస్యంగా తన గస్తీని పెంచింది. ఫ్రెండ్స్, ఎడారిలో గడ్డి మొలిస్తే సైన్యానికి ఏం లాభం అని మీకు అనిపించవచ్చు.
ఇక్కడే మోదీ మాస్టర్ ప్లాన్ ఉంది. ఎడారిలో మన ట్యాంకులు లేదా బంకర్లు ఎక్కడున్నాయో పాకిస్తాన్ శాటిలైట్లు ఈజీగా గుర్తుపట్టేవి. కానీ ఇప్పుడు అక్కడ 5 నుంచి 6 అడుగులు ఎత్తు పెరిగిన పొదలు, చెట్ల వల్ల మన సైన్యం శత్రువు కంటికి కనపడకుండా మాయమైపోయింది. పచ్చదనం వల్ల ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రత 5 డిగ్రీల వరకు తగ్గింది. మన జవాన్లు ఇప్పుడు 50 డిగ్రీల ఎండలో కాకుండా కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణంలో విధులు నిర్వహిస్తున్నారు. గిట్టల వల్ల భూమిలోకి ఇంకిన నీరు భూగర్భ జలాల్ని పెంచింది. గతంలో సైన్యం కోసం నీటి ట్యాంకర్లు వేల కిలోమీటర్స్ నుంచి వచ్చేవి. ఇప్పుడు అక్కడ లోకల్గానే నీరు దొరుకుతోంది. చైనా తన ఇన్నర్ మంగోలియా ఎడారిని పచ్చగా మార్చడానికి మిలియన్ల కొద్దీ డాలర్లు ఖర్చు చేసి లక్షలాది చెట్లు నాటింది. కానీ నీరు లేక అవన్నీ ఎండిపోయాయి. అమెరికా తన అరిజోనా ఎడారిలో చేసిన ప్రయోగాలు కూడా ఫెయిల్ అయ్యాయి. జపాన్ శాస్త్రవేత్తలు ఈ ఇండియన్ మోడల్ని చూసి షాక్ అయ్యారు. యంత్రాలు చేయలేని పనిని కొన్ని జంతువులు ఎలా చేశాయని వారు ఆశ్చర్యపోయారు. దీన్నే ప్రపంచం ఇప్పుడు నేచర్ బేస్డ్ డిఫెన్స్ స్ట్రాటజీ అని పిలుస్తోంది. భారత్ తన మూలాల్ని నమ్ముకుని ప్రపంచాన్ని శాసిస్తోంది. ప్రాజెక్టు మొదలైన 5వ ఏట భయంకరమైన కరువు వచ్చింది. చుక్క వర్షం లేదు. ప్రపంచ దేశాలు భారత్ ఓడిపోయింది, ఆ పచ్చదనమంతా పోతుంది అని ఎగతాళి చేశాయి. కానీ మన కృష్ణజింకలు అక్కడే ఉన్నాయి. అవి గడ్డిని వేర్లతో పీకకుండా పైనుంచి మేయడం వల్ల గడ్డి చనిపోలేదు. వాటి పేడలో ఉన్న తేమ ఆ మొక్కల్ని బతికించింది. వర్షం రాగానే ఆ ఎడారి మళ్లీ మునుపటి కంటే రెట్టింపు పచ్చదనంతో కళకళ్లాడింది. ఈ దెబ్బతో చైనా నోరు మూతపడింది. ఫ్రెండ్స్, ఎక్కడైతే నీరుంటుందో అక్కడ జీవం ఉంటుంది. పచ్చదనం రావడంతో వలస వెళ్లిపోయిన గ్రామస్తులు మళ్లీ సరిహద్దు గ్రామాలకు చేరుకున్నారు. మోదీ ప్రభుత్వం దీన్ని వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రాంతో లింక్ చేసింది. సరిహద్దుల్లో జనాభా పెరిగితే అది దేశ భద్రతకు ఒక బలమైన కవచంలా మారుతుంది. గ్రామస్తులు అక్కడ ఉంటే శత్రువుల చొరబాటుని సులభంగా పసిగట్టవచ్చు. అంటే భారత్ ఇసుకని గడ్డిగా మార్చడమే కాకుండా ఆ ఇసుకను దేశాన్ని రక్షించే ఒక పటిష్టమైన కోటగా మార్చేసింది. భారత్ ఇప్పుడు తన సమస్యలకు పరిష్కారం కోసం విదేశీ టెక్నాలజీ వైపు చూడడం లేదు. మన దగ్గరున్న పురాతన జ్ఞానాన్ని ఆధునిక సైన్స్తో అంటే ఇస్రో, ఏఐని జోడించి అద్భుతాలు సృష్టిస్తున్నాం. ఇది ఒక సైలెంట్ రెవల్యూషన్. మనం ఆయుధాలు కొంటున్నాం, కానీ అదే సమయంలో మన ప్రకృతిని కూడా ఆయుధంగా మార్చుకుంటున్నాం. చైనా తన సైనిక సంఖ్యను చూపి బెదిరిస్తుంటే భారత్ మాత్రం తన భూమిని, తన జంతువుల్ని వాడుకుని చైనాకు చెక్మేట్ పెడుతోంది. రాజస్థాన్లోని ఆ పచ్చటి మైదానాలు ఈరోజు చైనా గ్రేట్ వాల్ కంటే బలంగా ఉన్నాయి. రాజస్థాన్ మరియు గుజరాత్ ఎడారిలో భారత్ చేసిన ఈ సాహసం రాబోయే తరాలకు ఒక దిక్సూచి. మనం ఇసుకని బంగారం చేయగలం, మనం మృత్యువుని జీవితంగా మార్చగలం. ఈ వీడియో చూసిన ప్రతి భారతీయుడు గర్వపడాల్సిన విషయం, మన దేశం ఇప్పుడు తన సొంత కాళ్లపై నిలబడ్డమే కాకుండా ప్రపంచానికే కొత్త దారిని చూపిస్తోంది. మన జవాన్లు, మన శాస్త్రవేత్తలు మరియు ఆ మూగజీవులైన కృష్ణజింకలు కలిసి భారత్ని ఒక గ్రీన్ సూపర్ పవర్గా మార్చాయి. ఎడారిలో గడ్డి మొలవడం అనేది కేవలం కంటికి కనిపించే పచ్చదనం మాత్రమే కాదు, దీని వెనుక ఒక భారీ ఫుడ్ చైన్ దాగుంది.
గడ్డి మొలవగానే మొదట చిన్న చిన్న కీటకాలు మరియు మిడతలు వచ్చాయి. వాటిని తినడానికి పక్షులు, కప్పలు చేరాయి. పక్షులు వేరే ప్రాంతాల నుంచి పండ్లు, గింజలు తిని వాటి విసర్జన ద్వారా కొత్త రకమైన విత్తనాల్ని ఈ ఎడారిలో చల్లాయి. దీనివల్ల కేవలం 10 ఏళ్లలో అక్కడ ఒక పూర్తిస్థాయి అడవి వ్యవస్థ తయారైంది. చైనా తన కృత్రిమ అడవుల కోసం భారీగా యూరియా మరియు కెమికల్స్ వాడి భూమిని పాడు చేసింది. కానీ భారత్ మాత్రం ఎటువంటి కెమికల్స్ వాడకుండా కేవలం జంతువుల సహాయంతో మట్టిలోని మైక్రోబయోమ్ని బతికించింది. ఇది భారతీయ విజ్ఞానానికి పరాకాష్ఠ. ఈరోజు అక్కడ మొలిచిన ప్రతి మొక్క ఒక అదృశ్య సైనికుళ్లా సరిహద్దును కాపాడుతోంది. మనం ఒక్కసారి చరిత్రను గమనిస్తే 1971 యుద్ధంలో రాజస్థాన్లోని లాంగేవాలా పోరాటం గుర్తొస్తుంది. అప్పట్లో మన దగ్గర కేవలం కొద్దిమంది సైనికులున్నప్పటికీ పాకిస్తాన్ ట్యాంకుల్ని ఎదుర్కోవడానికి మనకు ఎటువంటి న్యాచురల్ కవరేజ్ లేదు. అంతా ఖాళీ మైదానం. మన జవాన్లు ఇసుక దెబ్బల వెనక దాక్కుని పోరాడాల్సి వచ్చింది. ఒకవేళ అప్పట్లో మనకి ఈ గ్రీన్ షీల్డ్ ఉండి ఉంటే పాకిస్తాన్ సైన్యం మన సరిహద్దు దగ్గరకు కూడా వచ్చే ధైర్యం చేసేది కాదు. ఎందుకంటే దట్టమైన పొదల్లో ఎక్కడ మన ట్యాంకులున్నాయో, ఎక్కడ మన సైనికులు మాటు వేసి ఉన్నారో శత్రువుకి అస్సలు తెలిసేది కాదు. భారత్ ఇప్పుడు భవిష్యత్తులో అటువంటి ముప్పు రాకుండా ఈ అదృశ్య గోడను నిర్మించింది. ఇది మన రక్షణ వ్యవస్థలో ఒక మైలురాయి. ఈరోజు ఆఫ్రికాలోని సహారా ఎడారి విస్తరణతో సతమతమవుతున్న దేశాలు భారత్ వైపు ఆశగా చూస్తున్నాయి. నైజీరియా, కెన్యా వంటి దేశాలు బిలియన్ల డాలర్లు ఖర్చు చేసినా మారని ఎడారి భారత్ కేవలం జంతువులతో ఎలా మార్చింది అని మన దేశానికి రాయబారుల్ని పంపిస్తున్నాయి. భారత్ ఇప్పుడు ఈ దేశీయ టెక్నాలజీని ఆ దేశాలకు ఎగుమతి చేస్తోంది. దీనివల్ల ప్రపంచ స్థాయిలో భారత్ యొక్క సాఫ్ట్ పవర్ విపరీతంగా పెరుగుతోంది. చైనా అప్పుల ఊబిలో ముంచుతుంటే భారత్ మాత్రం ప్రకృతి సిద్ధమైన అభివృద్ధిని నేర్పిస్తోంది. ఇది నవభారత దౌత్య విజయం. ఒకప్పుడు ఆకలితో అలమటించే దేశమని మనల్ని ఎగతాళి చేసిన పాశ్చాత్య దేశాలు ఈరోజు మన మేధస్సు ముందు తలవంచుతున్నాయి. మీకేమనిపిస్తోంది? భారత్ తీసుకున్న ఈ దేశీయ నిర్ణయం విదేశీ యంత్రాల కంటే మెరుగైందేనా? మన దేశంలోని మిగిలిన బంజరు భూముల్ని కూడా ఇలాగే మార్చాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని గర్వించదగ్గ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వందే మాతరం. జై హింద్, జై భారత్, జై.